గోవిందా.
గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద.
శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
ఓం నమో వెంకటేశాయ. గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారు మన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు, ఈఓ అధర్మారెడ్డి గారు, అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వీళ్ళంతా కలిసి హిందువుల్ని మనోభావాల్ని దెబ్బతీశారు ఈరోజు. ఎందుకంటే లడ్డు ప్రసాదంలో పవిత్రమైన లడ్డు, హిందువులు ప్రపంచంలో ఎక్కడున్నా పవిత్రంగా పూజించే లడ్డు ఈరోజు ఈ గత ప్రభుత్వం హిందువుల మనోభావాలను దెబ్బతీసింది. అదేవిధంగా వాళ్ళని కఠినంగా శిక్ష పడాలి, ఆ దేవదేవుడు శిక్ష పడేలా చూడాలని ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. ఇదే కాదు, గతంలో ఫ్రీ లైన్లో కాఫీ ఇచ్చేవారు, పాలు ఇచ్చేవాళ్ళు, మజ్జిగ ఇచ్చేవాళ్ళు, సాంబార్ రైస్ ఇచ్చేవాళ్ళు, నెక్స్ట్ దద్దోజనం ఇచ్చేవాళ్ళు, ఉప్మా ఇచ్చేవాళ్ళు, పొంగల్ ఇచ్చేవాళ్ళు. అది కూడా లేకుండా చేశారు. అది కూడా లేకుండా చేశారు. వీళ్ళకి కఠిన చర్యలు తీసుకోవాలని నరేంద్ర మోడీజీ గారికి, దేశ ప్రధాని, భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీజీ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మేము ఇదే విధంగా అందరం చేతులెత్తి మొక్కుతున్నాం. వీళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఈ బాధితుల్ని ఉరిశిక్ష దాకా తీసుకొని వెళ్ళాలి ఈరోజు. అదేవిధంగా మేము నిన్న చేపట్టిన పవన్ కళ్యాణ్ గారు దీక్ష, స్వామి మమ్మల్ని క్షమింపుడు, గత ప్రభుత్వంలో తప్పు చేశారు, మేము ఇంకా తప్పు చేయమనేసి అందరూ హిందూ మనోభావాలు కోట్లలో ఉన్నారు, హిందూ మనోభావాలను దెబ్బతీశారు కాబట్టి మేము ప్రాయశ్చిత్తంగా వేడుకుంటున్నాము.